నమస్తే అండి అందరికీ.
నమస్తే సార్.
మనం లక్ష్మీ ఇన్పుట్స్ కంపెనీ వారిది బ్యాడిగ రకము టూ జీరో ఫోర్ ఫైవ్ వరుసగా ఇప్పుడు ఆ, మూడో సంవత్సరం వేస్తున్నాడు రైతు. ఆ, ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు మహబూబ్ సాబ్ సార్.
ఆ, ఓకే.
మాది ఇంగళదహళ్ గ్రామం, హొలగుంద మండలం, కర్నూలు జిల్లా సార్.
ఓకే.
ఇప్పుడు నేను ఇది మూడోసారి సార్ వేయడం.
ఓకే.
పోయింది సార్, ఫస్ట్ సారి ఇరవై ఐదు వచ్చింది సార్.
ఆ,
తర్వాత కూడా ఇరవై రెండు ఇరవై మూడు దాకా వచ్చినాయి సార్.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు తెంపితే మనకు తెలుస్తుంది sir.
Okay okay okay.
Okay sir.
మన ఊర్లో వేరే వాళ్ళు వేసిన వాళ్ళు కూడా బాగానే ఉన్నాయి.
చాలా సార్. నన్ను చూసి నేను ఫస్ట్ నేను ఒక్కడేసారి వేసిండే దీన్ని.
ఓకే.
తర్వాత ఇప్పుడు యాభై ఎకరాలకైనా సార్ మా ఊర్లో తెలియదు సార్ ఫస్ట్కి.
మీ ఊర్లోనే?
మా ఊర్లోనే యాభై ఎకరాల వరకు వేసినారు sir two zero four five.
okay. ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు ఇవి?
ఇక్కడ సార్ అలాగే ఆదోనిలో Lakshmi Venkateswara fertilisers sir, Ayyappa అన్న దగ్గర తీసుకున్నాం సార్ మేము.
ఉమ్, okay. Okay okay okay.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు రావచ్చు అందాజ నీ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం?
అదే సార్ ట్వంటీ ఫైవ్ దాటొచ్చు సార్, దాటొచ్చు సార్.
ట్వంటీ ఫైవ్ దాటొచ్చు. ఓకే.
ఇంకొకసారి తెంపి మళ్ళీ మేము చేసుకుంటే థర్టీ థర్టీ ఫైవ్ వరకు వస్తుంది సార్.
ఓకే.
కానీ తెంపడానికి మాకు వేసుకోవడానికి స్థలం లేదు సార్, అందువల్ల తెంపుకోవడానికి లేదు సార్.
ఓకే ఓకే okay okay.
ఈ సైజ్ బాగుందన్న?
Size
size అంతా బాగుంది సార్, బరువు బాగుంది, మార్కెట్లో రేటు కూడా పర్లేదు సార్.
అంటే కలర్ షైనింగ్ కుచ్చ కానీ మామూలు మచ్చ ఏమన్నా
సార్ ఇట్లే పండుగ తెంపేసినా మచ్చ ఇది బాగా కుచ్చొస్తుంది సార్ బాగా.
రేటు మార్కెట్ రేటు బాగా పోతుందా?
ఆ రేటు కూడా మార్కెట్లో థౌజండ్ రూపీస్ ఎక్కువ పోయినాయి సార్, పోయిన వెయ్యి రూపాయలు ఎక్కువ పోయినాయి సార్ నాది.
టూ జీరో ఎక్కువ పోతుంది.
పోయింది సార్.
కాపు కూడా అట్లా దగ్గర దగ్గర కాపేనా?
కాపు సార్ పిచ్చి కాపు ఉంది సార్, దగ్గర దగ్గర సార్, కొమ్మ కొమ్మకి చూడండి సార్.
ఇప్పుడు మీ ఊర్లో వేసినా అన్నారు కదా, అందరికి ఇట్నే ఉందా కాపు?
అవును సార్, అందరు ఇట్లే ఉన్నాయి సార్, ఎవరివి
ఉమ్,
వేసిన రైతు నెక్స్ట్ ముందుకు వేసే అవకాశాలు రైతులు.
ఫెయిల్ కాలేదు సార్. చాలామంది చేసుకోవచ్చు సార్, గ్యారంటీ ఇవ్వగలం సార్.
ఉమ్.
ఇవి మేము నేను మూడోసారి సార్ వేయడం
ఇప్పుడు ఎక్కువ మామూలుగా
పోయినసారి అన్నకి ఒక మాట మీద అన్న ఇది వేసుకో అంటే వేసుకున్నాడు.
వేసుకున్నాం సార్.
ఆ నమ్మకం మీద నా నమ్మకం మీద ఒక యాభై రైతులు యాభై మంది రైతులు ఇచ్చాడు అన్న ఇచ్చాడు.
అయ్యప్ప అన్న నేను నేను టూ పోయినాను అన్న దగ్గరికి, వద్దబ్బా ఇది లక్ష్మీ ఇన్పుట్ వేసి చూడు, తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తావన్నాడు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇది వేసినాను సార్, చాలా బాగుంది సార్.
నేను ఒకటే విత్తనము కంటిన్యూస్గా వేస్తే విల్ట్ వస్తుంది.
అవును సార్.
మరి విల్ట్ ఎక్కడైనా ఉందా?
లేదు లేదు సార్, విల్ట్ లేదు సార్, విల్ట్ లేదు సార్, విల్ట్ ఎక్కడ లేదు సార్.
ఆ? విల్ట్ లేదు కదా.
కింద కూడా లక్ష్మీదే వేసినాను సార్.
నేను స్టార్టింగ్ నుంచి చూసుకుంటూ వస్తున్నాను, ఎక్కడ కూడా విల్ట్ అనే విల్టుతోని చచ్చిపోయిన చెట్లు అనేది ఒక్కటి కూడా లేదు.
అవును సార్. లేదు లేదు సార్, విల్ట్ అయితే అస్సలకి ఏం లేదు సార్.
ఇప్పుడు మీ- మీరు కూడా ఉన్నారు కదన్నా, ఏడన్నా ఏదైనా రోగం వచ్చి చ- చనిపోయిన చెట్టు ఏమైనా చూసినారా?
అవునా, లేదు లేదు సార్, లేదు ఎక్కడ లేదు
బ్యాడిగ రకంలో విల్ట్ అనేది మేజర్ ప్రాబ్లం ఉంటుంది. మనం ఇప్పుడు కంటిన్యూస్గా థర్డ్ ఇయర్ వేస్తున్నా కూడా ఎక్కడ కూడా విల్ట్ అనేది వేరే కంపెనీది విల్ట్ వచ్చిందా
సార్. ఇక్కడే బ్యాడీకి పెట్టినాను సార్, అది వచ్చింది సార్, విల్ట్ వచ్చింది సార్, విల్ట్ వచ్చింది సార్ ఇక్కడే నా నా పొలంలోనే సార్.
నీ పొలంలోనే?
విల్ట్ వచ్చింది సార్ ఇక్కడ.
But two zero four five అయితే లేదు కదా, విల్ట్ అయితే లేదు.
రా రాలేదు సార్, మూడో సంవత్సరం సార్ రాలే.
సైజ్ కానీ హైట్ కానీ పెరగడం, ఈ పూత రావడం కానీ, ఇప్పుడు ఇంత కాపు వచ్చినా కూడా పూత వస్తూనే ఉంది ఇటు.
సైజు కానీ బాగుంది సార్, అంతా బాగుంది సార్. వస్తుంది సార్, వస్తుంది సార్.
ఉమ్. ఓకే.
నేను అడగ నువ్వు అడగ.
ఎట్లుందన్నా మీరు మీరే రకాలు వేసినారు, మా అది లక్ష్మీ ఫుడ్స్ది ఎట్లా ఉంది?
మా రకానికి ఈ రకానికి వెరైటీ ఉంది సార్, తేడా ఉంది.
తే- తేడా ఉందా? ఏం ఏ- ఏం ఎట్లా ఏం తేడా ఉందని అంటారు?
తేడా కాపు ఎక్కువ కనిపిస్తుంది, మచ్చ తక్కువ ఉంది, తక్కువ ఉంది.
కాపు ఎక్కువ ఉంది, మచ్చ తక్కువ ఉంది.
ఇది
ఓకే. ఆ. మీది హైట్ కానీ ఇట్లా పూత అట్లా
ఈ హైట్ రాలేదు, పూత లేదు, హైట్ లేదు మాది.
మీది హైట్ రాలేదు. ఓకే. ఉహుం.
మీరు
ఈ సీడ్ అయితే మంచిగా ఉంది అన్న.
ఆ.
మీరు బ్యాడీ రకం.
కంపెనీ చూసుంటారన్న, ఏమైనా వ్యత్యాసం ఏమైనా కనపడుతుంది మీకు?
ఆ, ఈ రకంగా అయితే రా- వ్యత్యాసమే కదా కాపు.
ఏమన్నా కాపు కానీ కాపు కానీ జడ కాపు ఏడున్నా జడ కాపే,
ఆ, ఎ- ఎక్కువ కనపడుతుంది కాపు అయితే ఎక్కువ కనపడుతుంది.
అవును, కాపు కూడా బాగుంది సార్.
కాపు కూడా ఎక్కడ కూడా జడ కాపే, ప్రతి కొమ్మకి జడ కాపే.
ఆ.
ఆకలి కొద్దీ ఇక్కడ కాయ ఎక్కువ ఉంది సార్.
అన్న భాషాబాయ్ ఎట్లుంది, బాగుందా?
కాయ కాపు బా- బాగుంది సార్, కాపు మాత్రం బాగుంది సార్. షైనింగ్ కూడా అట్లే ఉంది, బాగుంది సార్ కాయ కూడా.
మన మార్కెట్లో ఉన్న అన్ని కంపెనీల కన్నా మనది కలర్ క్వాలిటీ బాగుంటుంది. మీకు డ్రై అయిన తర్వాత కలర్ క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ మళ్ళీ ఆ కుచ్చు కూడా బాగా వస్తుంది అనమాట.
అవునవును సార్, తెలు అవును సార్, కరెక్ట్ బాగుంటుంది, బాగా వచ్చింది సార్. అవునవును సార్,
ఇప్పుడు ఆయన థర్డ్ ఇయర్ వేస్తున్నాడంటే బ్యాడిగ రకంలో ఒకటే మూడు సంవత్సరాలు కంటిన్యూగా వేయడం అనేది అంత ఆషామాష కాదు.
అవును సార్, మూడు అవునవును సార్, బాగుంది.
ఇంత వేసినా కూడా ఎక్కడ కూడా విల్ట్ అనేది లేదు,
విల్ట్ అనేది వచ్చిలేదు సార్.
విల్ట్ అనేది లేదు. మళ్ళీ
లేదు లేదు సార్,
మచ్చ కూడా చాలా వరకు మీరు ఇప్పుడు మీ పొలం కంటే ఈ పొలందే మచ్చ చాలా తక్కువ ఉందనేసి అంటున్నారు.
తక్కువ సార్, తక్కువ తక్కువ ఉంది సార్,
అది రాలేదని అనడం అనేది తప్పది, తక్కువ ఉందనేసి అది అట్లా.
అది తక్కువ ఉంది, తక్కువ ఉంది సార్. ఇది మూడోసారి ఏమో ఫస్ట్ సంవత్సరం అయితే ఇంకా లా ఉంది సార్.
మరి చెప్పండి మరి మీరు మీ ఊరు రైతులు కానీ మీకు తెలిసిన రైతులకి మన
ఆ, ఆ.
భాషాబాయ్
సరే సార్,
ఆదంలో ఇప్పుడు
కాయలు చూడండి, కలర్
సరే సార్,
చూడు ఇదో ఇదో
చూడు.
అవునవును బాగుంది సార్, కూర్చోగానే బాగుంది, బాగుంది సార్.
ఈ కుచ్చు కానీ కలర్ కానీ చూడండి మీరు, లెంత్ కానీ.
ఏమంటే మేము లేట్ అయి వచ్చినాము, జనాలు ఒక పది మంది పిలిచి కొద్దిగా బాగా చేద్దాం అనుకున్నాం కానీ అంటే అనుకోకుండా వచ్చినాం అంతే.
అవునవును సార్,
అన్న ఫోన్ చేయమని పిలుస్తుంటే మమ్మల్ని రా రానా బాగుంది బాగుంది అని మేమే రా రాలేకపోతున్నాం, అంతేం లేదు.
అవునవును.
ఆదంలో Shri Lakshmi Venkateswara Fertilisers Ayyappa sir దగ్గర మాత్రమే విత్తనాలు దొరుకుతాయి మనది, వేరే దగ్గర ఎక్కడ కూడా దొరకవు, తీసుకోకండి కూడా.
Fertiliser sir. సార్ సరే సార్, దొరుకుతుంది దొరుకుతుంది. సరే సార్,
నేను అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో చూసే రైతులకు కూడా చెప్తున్నాను, ఆదంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అయ్యప్ప సార్ ఈయన మన డీలరు, ఆయన దగ్గర మాత్రమే దొరుకుతుంది.
అవునవును సార్, దొరుకుతుంది సార్.
అనవసరంగా వేరే దగ్గర తీసుకొని రైతులు ఇబ్బంది పడమాకండి.
సరే సార్.
అది
Okay, thank you.
ముందుకు రాపిదా మంచి
రా సార్. ఉమ్.
మాట్లాడతాను కదా.